నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
దేవీ నవరాత్రుల్లో భాగంగా 7వ రోజు అందరికీ తెలిసినటువంటి విషయమే, సరస్వతి మాతని మనం కొలిచేటటువంటి రోజు. అలాగే సరస్వతీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి. చాలా మంది అనుకుంటారు చిన్నపిల్లలకి మాత్రమే సరస్వతి అనుగ్రహం కావాలని. కాదు, జీవిత పర్యంతం కూడా సరస్వతి అనుగ్రహం కనుక ఉంటే, జ్ఞానం ఉంటేనే కదా అన్నీ వచ్చేది.
రైట్.
మర్యాద అనుకోవచ్చు, సంపదలు అనుకోవచ్చు, ప్రతిదీ కూడా జ్ఞానంతోనే అనుసంధానం అయి ఉంటుంది ఖచ్చితంగా.
రైట్. అవును.
ఇక దశ మహావిద్యల్ని కూడా మీరు అనుసంధానం చేసుకుంటూ దశ మహావిద్యలకి ఏ రూపాన్ని సరస్వతీదేవి రోజున ఏ రూపానికి అనుసంధానం అయి ఉంటుంది, ఆ రూపాన్ని కొలుచుకోవటం ద్వారా, కొలవటం అంటే ఇదేమి విపరీత పద్ధతుల్లో మనం చెప్పేటటువంటి పరిస్థితి ఎప్పుడు ఉండదు, కానీ స్మరణ, ఏ స్మరణ చేసుకోవాలి అనేది చెప్తూ ఉన్నారు. మరి ఏ రూపాన్ని కొలుచుకోవాలి, ఎటువంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం ఆ అమ్మవారిని కొలవచ్చు అనేది ఒక్కసారి మీ ద్వారా సార్.
రైట్. ఇక్కడ మనం ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ఏంటంటే, ఈ అజ్ఞానం అనేది ఏ రకంగా ఉన్నా కూడా దాన్ని తొలగించగలిగేది మరి ఖచ్చితంగా సరస్వతిదేవి.
సరస్వతి మాత్రమే.
పైగా మనం మూల నక్షత్రం రోజు చేయటం అంటే మన మూల మూలలా మనకున్న అవిద్యను తొలగించడమే ఆ రోజు పెట్టారేమో అనిపిస్తుంది నాకైతే గనక. సో, అంటే ఎలాంటి అజ్ఞానాన్ని కూడా అది మిథ్య అని చెప్పడానికే ఈ జ్ఞానాన్ని ఇచ్చేది ఈ సరస్వతీదేవి. సో, సరస్వతీదేవిని అయితే ప్రతి ఒక్కళ్ళు పూజించాలి. అది ఇవాళ కాకపోతే రేపా అనేది ఉండదు. సో, నేర్చుకోవడానికి అంతమేముంటది?
అదేమిటి,
సో, జ్ఞానం సంపాదించుకోవడానికి అంతమేముంటది?
ఎంత వస్తే జ్ఞానం సరిపోతుంది అనిపిస్తుంది?
సో, పోయేదాకా సంపాదించుకోవచ్చు. సో,
అవును, ఒక జీవితం సరిపోదు కదా, ఒక్క విషయం గురించి తెలుసుకోవాలంటే ఒక జీవితం సరిపోదు అంటారు.
సరిపోదు కదా! తెలుసుకోవాలి అనుకుంటే కూడా సరిపోదు. సో, మనం అనుకుంటాం మనం నేర్చుకుంది చాలా అమ్మో! ఎక్కువైపోయిందని. <laughs> కానీ అది నిజానికి లేస మాత్రం అనేది చాలా ఎప్పటికో అర్థమవుతుంది.
నేర్చుకున్న తర్వాతే అర్థమవుతుంది, ఓహో మనకి ఏమీ రాలేదు.
అతో మనకేం రాలేదు. మనం ఇంకా ఎక్కడో వెనకబడిపోయాం. అంటే ఇవాళ ఈ ఏమంటే ఇక్కడున్న ఈ నాలుగు గోడల మధ్య మన ఇద్దరం టాప్ అనుకుంటున్నాం.
అవును,
ఇంకో 100 మంది దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎక్కడో ఉన్నాం అనిపిస్తది.
ఎగ్జాక్ట్లీ.
సో, అందుకని నేర్చుకోవటం అనేది అది మన యొక్క నిత్యకృత్యం. మీరు మొహం కడుక్కోవడమైనా మానేయండి కానీ నేర్చుకోవడం మటుకు మానకండి.
Beautiful sir.
So, ఎందుకంటే ఎలాంటి రకాలుగా మనం ఎదగాలో చేయగలిగేది విద్య. మీరు అనుకున్నది మన పాఠశాలలో విద్య కాదు కదా!
అవునండి.
సో, ఖచ్చితంగా ఈ సరస్వతి దేవిని మనం ఆరాధించాలి. అయితే ఇక్కడ సరస్వతి దేవికి వచ్చేప్పటికి తేలికైన బీజాక్షరం, అది దేవుడికి కూడా అదే ఇచ్చారు. ఓం హ్రీం సరస్వత్యై నమః అనేది ఒకటి ఉంది. ఓం గం హైం సరస్వత్యై నమః అనేది, అక్కడ గమ్ అనేది విఘ్నేశ్వరుడికి కూడా మనకు ఉంటుంది. హైం అనేది బీజాక్షరం.
ఐం ఐం చెప్తుంటారు కదా.
అదే నేను చెప్తున్నాను, ఎక్కువ మంది హైం అనేది చెప్తారు.
ఐం.
కానీ నిజానికి ఏంటంటే మనకి సరస్వతి ఆరాధనలో ఓం హ్రీం సరస్వత్యై నమః అని కూడా ఇంకో బీజాక్షరం ఉంది. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. ఓం హ్రీం వాగ్వాదిని వాగ్ శక్తి అని ఒక పెద్ద మంత్రం కూడా ఉంది. వాగ్వాదిని వాగ్శక్తి అలా స్టార్ట్ అయ్యి ఇంకా పెద్ద మంత్రం ఉంది. అది 116 అక్షరాలు ఉంటాయి.
అయ్య బాబోయ్. ఇది గురుముఖతగా తీసుకోవాల్సి ఉంటుందిగా ఆబ్వియస్ గా.
అది కొద్దిగా అవును. కానీ అదేంటంటే ఆ మంత్రం పఠించడం అలవాటు అయితే కనుక ఏమంటాం, ఆయన నాలుక మీద సరస్వతి ఉందంటానే. సో నాకు కొంతమంది ఈ అవధానం చేసే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సరస్వతి దేవిని ఆరాధిస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ధారణ పటిమ అనేది సరస్వతి దేవి లేకపోతే, అనుగ్రహం లేకపోతే రాదు, ఖచ్చితంగా రాదు.
ఆ కృప లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? గుర్తు కూడా రావాలి కదా.
అంటే అవధానం చేయడం అంటే అదేం పెద్ద తేలికైన విద్య ఏంటి? అలాంటి విద్యలు మనకి ప్రసాదించిన తెలుగు భాష చాలా గొప్పది.
అద్భుతం.
సో అవధానం అనేది తెలుగులోంచి పుట్టింది. ఈ తెలుగు అనే దానికి మూలం సంస్కృతం, సంస్కృతంలోనే అన్ని భేదాలు ఉన్నవి. సో అది అందుకని సరస్వతి దేవిని ఎలా పూజించాలి అనేది ఇది పద్ధతి. సరస్వతి దేవికి అయితే కనుక మనము వచ్చేప్పటికి ఏంటంటే జాతకంలో చూసుకుంటే ఖచ్చితంగా రాహుకి దుర్గాదేవి ఎంత ప్రాముఖ్యత, సరస్వతి దేవి కూడా అంతే ప్రాముఖ్యత. సో ఒక విద్యలో మనం ఏకాగ్రత చూపించలేకపోతున్నాము అంటే అది చంద్రుడైనా అవ్వాలి, రాహు అయినా అవ్వాలి, బుధుడైనా అవ్వాలి. అందుకే నా దగ్గరికి వచ్చే వాళ్ళకి ఎక్కువ కూడా బుధవారమే సరస్వతి దేవిని పూజించండి అని చెప్తాను. సో పైగా ఈవిడ సౌమ్యమూర్తి, అది సౌమ్యవాసరే.
<chuckles>
సో అందుకని ఖచ్చితంగా అంటే మీకు లక్ష్మీదేవి దగ్గర కొద్దిగా ఏమంటాము రాజసం కనపడుతుంది, దుర్గాదేవి దగ్గర తామసం కనపడుతుంది. ఈవిడ దగ్గర ఈవిడ తామసం అన్నారు మామూలుగా అయితే పుస్తకాల్లో, కానీ సౌమ్యంగా ఉంటుంది.
అయ్యయ్యో, ఎంత సౌమ్యంగా ఉంటే. <laughs>
సో అందుకని మనకి సౌమ్యమూర్తి కాబట్టి సౌమ్య వాసరి అంటే బుధవారం నాడే ఎక్కువ కొలవటం అనేది నేను ఎక్కువగా చెప్తాను.
రైట్,
సో ఇవాళ మనకు వచ్చినప్పుడు అనుకోకుండా ఇది బుధవారం నాడే రావటం అనేది నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.
బుధవారం నాడేనా? <chuckles>
సో ఖచ్చితంగా సరస్వతి దేవి ఆరాధన అనేది తప్పనిసరి. మీరు అంటే అంతకు ముందు రోజులు మిస్ అయినా కానీ మనకేదో చిన్నప్పుడు కదా అన్నప్పుడు ఒక్కొక్క లక్ష్మి వెళ్ళిపోతుంటే ఒక రాజు ధైర్యలక్ష్మిని ఒకటి పట్టుకుని నువ్వు అటుకు వెళ్ళకు, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఒక్కదాని ఉన్నా అంటే నేను మిగతావన్నీ జయిస్తాను అన్నట్టుగా మన ఈ సరస్వతి దేవి ఒక్కరోజు పెట్టిన ఆ జ్ఞానంతో మిగతావన్నీ సంపాదించవచ్చు.
<chuckles> అంతే, 100% సరస్వతే ఉండాలి.
సో రైట్, కనుక ఈ రోజు మటుకు మిస్ అవ్వకండి. మిగతా అంతకుముందు ఉన్న 6 రోజులు మిస్ అయితే మిస్ అయ్యారు.
<chuckles> ఓకే,
సో ఈ రోజు మనకు ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకండి. ఆ రకంగా ఈరోజు సరస్వతి దేవి ఆరాధన చేసుకోండి. కనుక ఇక్కడ ఇందాక నేను చెప్పబోయేది ఏంటంటే తేనె కానీ ఈవిడికి కూడా ఏదైనా తీపి వస్తువే నివేదన చేయండి.
తీపి
ఆ రకంగా నివేదన చేస్తే సరిపోతుంది. ఇక్కడ దశమహావిద్యలోకి వచ్చేప్పటికి ఈరోజు మనకి ధూమవతి చెప్తుంది. సరే, ధూమవతిని ఎలా ఆరాధించాలనేది చాలాసార్లు చెప్పాను. ఆవిడ ఏకైక బీజాక్షరం అయితే కనుక ఓం ధూమ్ అనేదే ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒకవేళ నేను చేసే పద్ధతి ఉంటే కనుక ఈరోజు నీలా సరస్వతిని ఆరాధించడం అనేది అయితే ఉంటుంది. ఆవిడ బీజాక్షరం కూడా ఇంచుమించు అదే ఉంటుంది.
నీల
ఓం హ్రీం త్రీం తారా నీల సరస్వత్యై నమః. ఓం హ్రీం త్రీం తారా నీల సరస్వత్యై నమః. ఇదే బీజాక్షరాన్ని కూడా పఠించడం అనేది ఓం హ్రీం త్రీం ఓం హ్రీం త్రీం తారా నీల సరస్వత్యై నమః.
మళ్ళీ
ఇది పఠించడం వల్ల కూడా ఖచ్చితంగా
నీల సరస్వతి ఆ అనుగ్రహాన్ని గనక పొందితే ఎటువంటి సమస్యల్ని మనం అధిగమించవచ్చు. అలాగే నీల సరస్వతి అంటే శ్యామలమ్మని కూడా చెప్తూ ఉంటారు కదా, శ్యామలాదేవి సరస్వతి అని ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా.
అంటే రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఎలా చెప్పినప్పటికీ అంటే మెయిన్ నీలా సరస్వతి అనేది ఏంటంటే ఇక్కడ నా వరకు నేను వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు ఏంటంటే మనకేమంటే భౌతిక జ్ఞానమే కాకుండా ఆది భౌతిక జ్ఞానం లభించాలన్నా కూడా ఈవెన్ ఎక్కువగా ఆరాధించవలసి ఉంటుంది.
అద్భుతం.
తర్వాత రెండోది ఏంటంటే రాహుది బూడిద లేదా నీలము రంగు అనేది చెప్తాం.
అవును అవును,
సో అందుకని నీలా సరస్వతిని ఆరాధించినట్టయితే కనుక రాహు నుంచి వచ్చే దుష్ఫలితాల నుంచి కూడా తప్పించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
బ్యూటిఫుల్.
సో ఖచ్చితంగా ఆ రకంగా ఈమెను ఆరాధించడం వల్ల ప్రయోజనం ఎక్కువ ఉంటుంది.
రైట్.
జనరల్గా ఇవాళ నేను లక్షలాది జాతకాలు చూసాక మన దగ్గరికి వచ్చేవాళ్ళు లేదా వేలాది కొద్ది జాతకాలు అనుకోండి, కనీసం ఎక్కువగా బాధపడేది రాహు దశలో ఉన్న వాళ్ళే ఎక్కువ వస్తారు మన దగ్గరికి.
అవునా,
ఎందుకంటే వాళ్ళకి బుర్ర ఒక నిమిషం ఉన్నట్టు ఒక నిమిషం ఉండదు. అలాగే టెన్షన్ అనేది కూడా ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండదు.
వేవరింగ్ ఉంటుంది.
సో అధిక శాతం మంది ఆ రాహు దశ నడుస్తున్న వాళ్ళే ఎక్కువ మంది వస్తారు. తర్వాత వాళ్ళు కొద్దిగా ఏమంటాం ఎక్కువ మంది దగ్గర పరిగెత్తేది కూడా వాళ్ళే ఉంటారు. అంటే నా దగ్గర సమస్య పరిష్కారం కాకపోతే ఇంకోళ్ళ దగ్గర పరిగెత్తడం, ఇంకోళ్ళ దగ్గర కాకపోతే ఇంకోళ్ళ దగ్గర పరిగెత్తడం, తిప్పుతూనే ఉంటాడు రాహు
స్టడీ ఉండదు, స్టేబుల్ గా ఉండనివాడు. 18 ఏళ్ళు అంటే మాట్లాడండి బాబు.
మాటలు. అందుకే ఎక్కడ చూసినా వాళ్ళకి ఏదో చిన్న ఆశ కనిపిస్తుంది. అది ఆశ పొరపాటున అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఇంకో దగ్గర పరిగెత్తే ఇలా తిరుగుతూనే ఉంటుంది ఆ చక్రం అనేది గానిగద్దులాగా.
మళ్ళీ భంగం. అరే, ఇప్పుడు నీల సరస్వతి మాత్రమే చెక్ పెట్టగలదు.
అందుకని ఖచ్చితంగా ఖచ్చితంగా నీల సరస్వతిని ఆరాధిస్తే వాళ్ళకి ఉన్న చాలా ఇబ్బందులు తొలగిపోతే అది వాళ్ళు అనుభవంగా ఖచ్చితంగా రుచి చూస్తారు కూడా ఆ రకమైన పరిస్థితిని అయితే కనుక.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక స్విచ్ వర్డ్ రూపంలో కూడా చెప్పండి సార్. రాహుకి చెక్ పెట్టే స్విచ్ వర్డ్ అనుకోవచ్చు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందేటటువంటి స్విచ్ వర్డ్ అనుకోవచ్చు.
అంటే ఇక్కడ యాక్చువల్గా ఇది కూడా వేదిక్ స్విచ్ వర్డ్ కింద చెప్పాల్సి ఉంటుంది. దాన్ని మనం ఏమంటామంటే బ్రహ్మ.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. సరస్వతి అనుగ్రహాన్ని మన వాళ్ళు ఎప్పుడు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ దుర్గాష్టమి, దుర్గాదేవి గురించి వివరంగా మనం తెలుసుకుందాం. Thank you so very much sir. నమస్తే.